Hi friends, welcome to our channel. So ఈరోజు కంటెంట్ అంటే, మీరు మీ యొక్క డెసిగ్నేషన్ని, మీ యొక్క పవర్ని MISUSE చేయకూడదు. సో MISUSE చేయడం వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటి అనేది కంటెంట్. ఇక్కడ మీరు చూస్తున్న వీడియోలో ఒక లేడీ ఎంప్లాయీ ఆఫీస్కి వస్తుంది. తనను ఒక వాచ్మెన్ అనే తను ఆఫీస్ లోపలికి రాకుండా డోర్ క్లోజ్ చేస్తాడు. అది మనకు కనిపిస్తుంది. కానీ కారణం ఏంటి? సో ఆమె కోపంతో నువ్వు ఎందుకు డోర్ క్లోజ్ చేసావు, ఓపెన్ చేస్తావా లేదా అని చెప్పేసి ఆ యొక్క వాచ్మెన్ అడిగితే, నేను 100% ఓపెన్ చేయను, మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పేసి అంటే, నువ్వు ఎందుకు ఓపెన్ చేయవు, నీ మీద నేను కంప్లైంట్ ఇస్తానంటే మీ ఏమైనా చేయండి, బట్ నేనైతే డోర్ ఓపెన్ చేసేది లేదని చెప్పేసి చెప్పేస్తాడు. దీనికి గల కారణం ఏంటి? సో ఏం జరిగిందంటే my dear friends, ఇక్కడ వీడియోలో చూడండి. తను ఎస్టర్డే అంటే ఒక రోజు ముందు రోజు తను ఏం చేస్తాడంటే ఆఫీస్కి రావడానికి ఒక 10 నిమిషాలు లేట్ చేస్తాడు. ఎందుకు అంటే వర్షం వస్తుంది మేడం, నేను రావడానికి కొంచెం టైం పట్టింది, సో మీరు నన్ను అలో చేయండి అంటే, లేదు లేదు, ఇది నీ బాబు గారి ఆఫీసా, నీ అత్తగారి ఆఫీసా అని చెప్పేసి తనని నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంది. నిన్ను ఇప్పుడిప్పుడే నేను తీసేయగలను, నీ యొక్క జాబ్ని నేను టర్మినేట్ చేయగలను అని చెప్పేసి ఆ యొక్క హెచ్ఆర్ మేడం అతని మీద దురుసుగా మాట్లాడుతుంది. అండ్ కొంచెం కూడా కన్సర్న్ లేకుండా, ఎందుకు తను ఆఫీస్కి లేట్ వస్తుందన్న మాట కూడా వినకుండా అతన్ని అవమానిస్తుంది అనమాట. సో నెక్స్ట్ డే తన ఆఫీస్కి వచ్చినప్పుడు అతను డోర్ క్లోజ్ చేస్తాడు. ఎందుకు అంటే తన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి 10 o'clock, తను 1 అవర్ లేట్ వస్తుంది. 11 o'clock రావడం వల్ల తను డోర్ క్లోజ్ చేయడం జరుగుతుంది. అది చూసిన తర్వాత నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తావా, నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తావా, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక వాచ్మెన్ అంటే నిన్ను ఇప్పటికిప్పుడే బాస్కు చెప్పేసి నీ యొక్క బాస్కు చెప్పేసి నీ జాబ్ని ఇప్పుడే పీకించేస్తానని చెప్పేసి కోపంతో ఫోన్ తీసి బాస్కు కాల్ చేయబోతుంది. మీరేమన్నా చేయండి, బట్ నేనైతే డోర్ తీయనని చెప్పేసి అంటాడు. అంతలోపే ఆఫీస్ లోపల నుంచి వాళ్ళ బాస్ రావడం జరుగుతుంది. సార్ మంచి పని అయింది మీరు రావడం, ఇతను చూడండి, అతని పొగరు చూడండి, ఇతను ఇలాంటి ఎంప్లాయీస్ని మనము ఆఫీస్లో పెట్టుకోకూడదు, ఇతను వెంటనే టర్మినేట్ చేసేది అని చెప్పేసి అంటే అతను అన్ని వింటాడు. విన్న తర్వాత ఖచ్చితంగా టర్మినేట్ చేస్తాను, బట్ అతన్ని కాదు నిన్ను. ఎందుకని ఆ మాట అనేసరికి ఆమె ఫేస్లో కంప్లీట్గా ఫేస్ చేంజ్ అయిపోతుంది. అదేం సార్, అదేంటి సార్ నన్నెందుకు మీరు టర్మినేట్ చేస్తారంటే, మీ డెసిగ్నేషన్ హెచ్ఆర్ మేనేజర్, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోవాలి. Rule is rule, rule for all. ఆఫీస్కి అందరూ టైంకి రావాలి. ఒకవేళ మీరు రాకపోగా మీరు ఇప్పుడు మాట్లాడేది కరెక్ట్ కాదు. అండ్ సేమ్ ఇప్పుడు మీరు ఎలాగైతే నన్ను కన్సర్న్ అడుగుతున్నారో అదేవిధంగా ఎస్టర్డే అతను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం అడిగారు. మీరు అతని మాట వినడమే కాదు కదా, అతన్ని మీరేమన్నారంటే లాస్ ఆఫ్ పే చేస్తాను ఈరోజు, మేము మీకు ఆబ్సెంట్ చేస్తానని చెప్పేసి మీరు దురుసుగా మాట్లాడారు. ఒక ఎంప్లాయీతో మాట్లాడే పద్ధతి ఇదేనా? మీరు హెచ్ఆర్ మేనేజర్. ఆ విషయాన్ని మీరు మర్చిపోయి మీ యొక్క పవర్ని MISUSE చేశారు, మీ అథారిటీని MISUSE చేసి నేను జాబ్ నుంచి తీసేస్తాను, ఎవరికి చెప్పుకుంటా చెప్పుకోపో అని చెప్పేసి మీరు మాట్లాడే మాట ఇది తప్పు అని చెప్పేసి చెప్పేసరికి వెంటనే తను తన యొక్క టోన్ మార్చేసి రియలైజ్ అయ్యి I'm very sorry sir, నేను అపాలజైజ్ చేస్తున్నాను, నేను ఆ ఎంప్లాయీ కూడా, మన వాచ్మెన్ కూడా "I'm very sorry sir, I'm very sorry" అని చెప్పేసి వాచ్మెన్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ what I'm trying to say, ప్రతి ఒక్కరూ ఒక ఎంప్లాయీసే ఒక కంపెనీలో. అది వాచ్మెన్ కావచ్చు, బాస్ కావచ్చు, అందులో ఉన్న ప్రతి ఒక్కరు ఎంప్లాయీసే. డెసిగ్నేషన్ బట్టి వాళ్ళ యొక్క పొజిషన్స్ ఉంటాయి. కానీ ఆ అధికారాన్ని ఎంప్లాయీస్ మీద మనం రుద్దితే ఏదో రోజు మనకంటే పైన వాడు మనని అతని అధికారం పవర్ చూపిస్తాడనమాట. సో my dear friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్లీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏదైనా పాయింట్స్ మిస్ చేస్తే కామెంట్ రూపంలో రాయండి. అండ్ మీకు బాగా నచ్చితే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. And thank you so much. జై హింద్, జై భారత్.